Hi friends, welcome back to our channel. ముందు వీడియోలో ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్పాను కదా. ఈ వీడియోలో ఏంటంటే బ్యాక్ పార్ట్ డ్రాప్ షేప్ని మనం ఈజీగా కార్నర్స్ వచ్చినప్పుడు ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఏ విధంగా కార్నర్స్ని బయటకు తీయాలి అని చెప్పేసి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేస్తే ఏంటంటే మీరే మిస్ అవుతారండి. చిన్న చిన్న టిప్స్ అన్నీ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మీరు చూస్తేనే, వీడియో వింటే కాదండి, చూస్తే తెలుస్తాయి. వీడియోని చూడకుండా అలా పక్కకు పెట్టేస్తే తెలియదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఒరిజినల్ పైన లైనింగ్ వేసుకున్నాం కదా, ఈ డ్రాప్ ఈ ఎలా వచ్చిందో అలా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం నీట్గా. ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ, ఒక్క నిమిషం చూడండి, ఇక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కార్నర్ పాయింట్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం అక్కడ నిడిలు ఆపాలన్నమాట. ఇంకొక టూ స్టిచెస్ అయితే ఉంది, వన్ స్టిచ్ అయితే అయిపోతుంది అనే టైంలో ఆపేసి ఇలా కొంచెం థ్రెడ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ తీసుకొని ఒక టూ త్రీ ఇంచెస్ పొడుగుతోని రెండు రెండు పోగులు అనేది తీసుకొని అలా లైనింగ్కి అలాగే మెయిన్ పీస్కి మధ్యలో అలా పెట్టేసి ఒక నిడిల్ అనేది ఇటు పక్కకు రానియాలి. అప్పుడు మనం థ్రెడ్ లాగినా సరే అది నిడిల్లో ఉండిపోయే విధంగా ఉంచేసుకొని ఆ థ్రెడ్ అనేది మళ్ళీ లోపలికి అనేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకున్నాము అంటే మనకు కార్నర్స్ అనేవి ఈజీగా బయటకు వస్తాయి. మనం ఒక సూది పెట్టి లాగడము, లేదంటే ఇలా బయటికి ఏదన్నా ప్రెస్ చేస్తూ లాగడము అలా చేయాల్సిన అవసరం లేదు. మనం టర్నింగ్ ఉల్టా చేసినప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కదా ఇది. ఇప్పుడు ఇక్కడ రౌండ్ నుంచి మనం పైన ఇందాక పైనుంచి షోల్డర్ నుంచి వేసుకున్నాం కదా, ఇక్కడ హుక్స్ పట్టి నుంచి వేసుకుంటాం కదా. ఇలా డ్రాప్ అనేది కరెక్ట్గా ఇలా పాదం ఖర్చుతో వేసుకుంటూ వచ్చాము అంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఇలా ఒక స్టిచ్ ఉంది అనే టైంకి మనం ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ అనేది తీసుకొని ఇక్కడ నుంచి ఈ థ్రెడ్ అనేది ఇలా దీని కిందికి దాని కిందికి ఇలా పెట్టేసి ఒక నిడిల్ అనేది వెయ్యాలన్నమాట. జస్ట్ ఒక్కటే నిడిల్ అలా వేసేసి మళ్ళీ ఈ థ్రెడ్ని లోపలికి లైనింగ్కి మెయిన్ పీస్కి లోపలికి అలా జరుపుకోవాలి మధ్యలోకి. దాని మీద ఆ థ్రెడ్ మీద కుట్టు పడనివ్వద్దు అనమాట. కుట్టు పడితే మళ్ళీ ఏంటంటే అది బయటికి రాదు. ఈ విధంగా వేసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము అంటే మనకు డ్రాప్ షేపే కానీ ఇంకా వేరే ఏమైనా టర్నింగ్స్ మూలలు వచ్చిన వాటికి చాలా ఈజీగా అయిపోతాయి. ఇదైతే ఏంటి అంటే జెంట్స్ కాలర్స్ కటింగ్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ కాలర్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ టిప్ బాగా వాడతారండి. నేను అలా చూసి నేర్చుకున్నాను అక్కడ. ఈ టిప్ అయితే చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలిసిన వాళ్ళ కోసం కాదు, బిగినర్స్ కోసం ఇది. ఒకసారి ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత దీనికి ఏంటంటే ఘాట్లు పెట్టుకోవాలి అక్కడక్కడ. మనకు బ్లౌజ్కి మొత్తం కూడా ఇలా మొత్తం మనం రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ ఇలా ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా ఇప్పుడు చూడండి నేను థ్రెడ్ లాగుతాను. ఇలా థ్రెడ్ని పట్టుకొని లాగేసాము అంటే చూసారు కదా, ఇలా థ్రెడ్ లాగేసాము అంటే మనకు చూడండి ఎంత బాగా ఎంత చక్కగా వచ్చిందో కార్నర్ అనేది. ఈ విధంగా కార్నర్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఒకసారి దీనిపైనుంచి స్టిచ్చింగ్ వేస్తే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వేయకున్నా కూడా ఈ కార్నర్ అనేది వచ్చింది. ఇంకొకటి కూడా లాగి చూపిస్తాను. ఇలా లాగేస్తే సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ రిస్క్ చేసి ఒక థ్రెడ్ పెట్టడము, లేదంటే సూదితో ఇలా బయటికి అనడము, స్క్రూ డ్రైవర్తో ఇలా బయటికి అనడము, అలా ఏం చేయకుండా జస్ట్ థ్రెడ్ని ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపైనుంచి మనం ఒక కుట్టు వేసుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది మీకు. అందుకే ఈ ఒక్క పాయింట్ చూపెట్టడం కోసమే నేను బ్యాక్ పార్ట్కి పైపింగ్ అనేది వేయలేదు. ఎందుకంటే పైపింగ్ వేసాము అంటే మనకు అలా కార్నర్కి మనకు థ్రెడ్ పెట్టి లాగడానికి రాదు. అందుకని నేను పైపింగ్ వేయకుండా ఇప్పుడు ఈ విధంగా చూపించిన. ఇప్పుడు ఈ చివర్లో మనం కుట్టు వేసుకుంటాం కదా, ఈ థ్రెడ్ అనేది వెంటనే ఊడబీకకుండా అలా ఆ థ్రెడ్ని బట్టి లాగుతూ ఉంటే ఆ చివరి వరకు కూడా కుట్టు ఈజీగా పడిపోతుంది అనమాట. అందుకని అలా థ్రెడ్ పెట్టి చూడండి, మీకు కార్నర్స్ అయితే కరెక్ట్గా వస్తాయి. ఎవరైనా బిగినర్స్ కానీ లేదంటే ఇంతకుముందు కుట్టే వాళ్ళు అలవాటు ఉన్నా సరే ఈ టిప్ కనుక మీరు ఫాలో అయ్యారంటే మీకు చాలా యూజ్ అవుతుంది. కార్నర్స్ వచ్చినప్పుడు చాలామంది ఇబ్బంది పడతారు, మీరే కాదండి, స్టార్టింగ్లో నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను ఇలా కార్నర్స్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. దాని అన్నిటికీ ఏంటంటే ఇది ఒక్కటే సొల్యూషన్ అనమాట. నేను చాలా నాకు ఈ టిప్ బాగా యూజ్ అయిందనమాట. నేను ఏంటంటే కాలర్స్, జెంట్స్ కాలర్స్ కుడతారు కదా, వాళ్ళ దగ్గర చూశాను అనమాట. ఇలా కాలర్స్ కుడుతూ ఉంటే అప్పుడు చూసి నేను ట్రై చేశాను. ఒకసారి సరిగ్గా రాలేదనుకోండి, ఒకటి రెండు సార్లు రాలేదు, అయినా సరే తర్వాత సెట్ చేసుకుంటే వచ్చేసింది అనమాట. ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే మనకు కంప్లీట్గా వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు మొత్తం మనం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకుంటాం కదా, జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసుకోవడం ఏంటి అంటే నిదానంగా, ఇప్పుడు మీరు బిగినర్స్ కాబట్టి నిదానంగా కట్ చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేశారంటే మనకు లైనింగ్ కూడా కట్ అయిపోతుంది, అప్పుడు మొత్తానికే ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి ఈజీగా నిదానంగా స్లోగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకు ఇలా ఏర్పడిపోతాయి కదా, ఈ విధంగా రెండు పీసులు ఈ front right side left side ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఇలా లాగేసుకుంటే వచ్చేస్తుంది. ఈ విధంగా సెట్ చేసుకున్నారంటే సరిపోతుంది. మనకు బ్యాక్ డ్రాప్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు కొంచెం ఇలా కట్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, మనకు షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీనికి ఏంటి, బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవడానికి మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లు పెట్టుకున్న దగ్గర నుంచి మనం బ్యాక్ డాట్స్ బ్యాక్ డాట్స్ వేసేటప్పుడు నేను చెప్పాను కదా, నేను ఎక్కడ సపరేట్గా మార్కింగ్ అనేది ఏం పెట్టుకోను. ఈ మిషన్కే నేను ఒక గుర్తు పెట్టుకుంటాను అనమాట. అది ఒక బండ గుర్తులాగా అక్కడి వరకు నేను ఆ పొడుగుతోను వేసుకుంటాను అనమాట. నార్మల్గా బ్లౌజ్ హైట్ని బట్టి నేను అదొక బండ గుర్తులాగా మీకు కూడా చెప్పాను ఈ టిప్ ఇంతకుముందు. ఎవరికైనా తెలియకపోతే అక్కడ నుంచి పాదం దగ్గర నుంచి ఇక్కడ వరకు మూడున్నర ఇంచులు అయితే ఉంటుంది. నేను మూడున్నర ఇంచులకు లేదంటే నాలుగు ఇంచులకు బ్యాక్ డాట్స్ వేస్తాను కాబట్టి నాకు ఆ పొడుగు అనేది సరిపోతుంది. ఇది ఈజీ వే అనమాట.
ఓకే, ఇప్పుడు మనం హుక్స్ కాజా పట్టి మనకు బ్యాక్ సైడ్ కదా, ఇప్పుడు మనకి ఏంటి అంటే పైనుంచి వేస్తాం హుక్స్ పట్టి కాజా పట్టీలు. మనకు రైట్ సైడ్ హుక్స్ రావాలి, అంటే వెనుక సైడ్ నుంచి కూడా రైట్ సైడ్ మన రైట్ వైపు హుక్స్ అనేది రావాలి. అది పైనుంచి వేసుకోవాలన్నమాట. అలా పైనుంచి ఒక కుట్టు వేసుకొని తర్వాత దాన్ని లోపలికి నిదానంగా చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని ఈ విధంగా లోపలికి ఇలా జాగ్రత్తగా ఫోల్డింగ్ చేస్తే మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేశారంటే మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో హుక్స్ పట్టి ఎలా కుట్టాలి, కాజా పట్టి ఎలా కుట్టాలని చెప్పేసి చెప్పాను కదా, అదే విధంగా ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని హుక్స్ పట్టి కుట్టేసుకున్నాము అంటే మనకు సరిపోతుంది. ఎందుకు అంటే ఇది ఫ్రంట్ కాదు బ్యాక్ ఓపెన్ కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఇన్ ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్కి కొంచెం తక్కువ వస్తుంది. ఇప్పుడు ఉల్టా వైపు నుంచి కాజా పట్టి అనేది రాంగ్ సైడ్ వేసుకొని రాంగ్ సైడ్ నుంచి ఉల్టా వైపు నుంచి మనం కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ స్టా కింది నుంచి చేసుకుంటూ పై వైపుకి వచ్చేటప్పటికి నెక్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్చింగ్ వేసుకొని మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసుకున్నాము అంటే మనకు కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అయితే కాజా పట్టి కోసం మనం పైనుంచి కాకుండా సగానికి ఫోల్డింగ్ చేసుకుని కొంచెం కాజా పట్టికి క్లాత్ ఎక్కువ తీసుకుంటాం కదా, సగానికి ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ దాన్ని ఒక ఫోల్డింగ్ చేసాము అంటే మనకు కాజా పట్టి అనేది ఈజీగా వస్తుంది. అయితే నేను ఫస్ట్ మిడిల్లో నుంచి వేస్తాను అనమాట, క్లాత్ జరిగిపోకుండా ఉండడం కోసం. తర్వాత మళ్ళీ దానిపై నుంచి ఒక కుట్టు వేస్తాను చివరి నుంచి. ఓకే, చూసారు కదా, మనకు చాలా ఈజీగా కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడాలి ఈ రెండు కూడా సమానంగా వచ్చాయా లేదా, ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే కట్ చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. తర్వాత మనం పైపింగ్ వేసినాక కట్ చేస్తే ఏంటంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఫస్టే రెడీ చేసి పెట్టుకున్నాను కదా ఈ పైపింగ్ అనేది. ఈ పైపింగ్ని నేను ఇప్పుడు మీకు ఒకసారి చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ పైపింగ్ని ఇలా జాయిన్ చేసుకుంటున్నాను బ్యాక్ సైడ్కి. ఈ విధంగా ముందే జాయిన్ చేసుకొని పైపింగ్ని మీకు ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ వేసేటప్పుడు చెప్పాను కదా ఏ విధంగా వేసుకోవాలి అని చెప్పేసి, అదే విధంగా పైపింగ్ అనేది వేసుకుంటూ జాయిన్ చేస్తూ ఇప్పుడు దీన్ని టర్న్ చేస్తూ పైపింగ్కి క్లాత్కి మధ్యలో ఒక కుట్టు అనేది రానిస్తాను అనమాట. ఈ విధంగా చూడండి, పైపింగ్కి క్లాత్కి మధ్యలో నుంచి ఒక కుట్టు అనేది వస్తుంది. ఓకేనా, ఈ విధంగా వస్తే మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే, పైపింగ్కి క్లాత్కి మధ్యలో నుంచి ఒక కుట్టు అనేది రానివ్వాలి. చూడండి, అంతే అండి. పైపింగ్కి క్లాత్కి మధ్యలో నుంచి కుట్టు అనేది రానిస్తే పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే మనకి ఈ చివర ఆ చివర ఈ చివర కార్నర్స్ ఉండిపోతాయి కదా, ఆ కార్నర్స్ని మనం ఈ విధంగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇగో ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. నేను వేసి చూపిస్తాను చూడండి ఒకసారి.
ఫస్ట్ అయితే ఇలా సర్చ్ చేసుకుంటూ మనం క్రాస్ పీస్ తీసుకుంటేనే పైపింగ్ అనేది సెట్ అవుతుంది, లేదంటే పైపింగ్ సెట్ అవ్వదు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, స్ట్రేట్ అయినా సరే క్రాస్ పీస్ తీసుకోండి, ముందే రెడీ చేసి పెట్టుకుంటాం కాబట్టి క్రాస్ పీసే తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ చివర వచ్చింది కదా, ఈ చివర వచ్చినప్పుడు కొంచెం ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇక్కడ కొంచెం రఫ్ చేయాలన్నమాట. కుట్టుని కొంచెం రఫ్ చేస్తే మనకు అక్కడ నుంచి జరిగిపోకుండా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మళ్ళీ చూపిస్తాను మనం క్లాత్ అనేది ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో. ఫస్ట్ ఇలా పైపింగ్ని లోపలికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ దానిపైనుంచి ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి దానిపైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ లాక్ చేసుకోవాలి, లాక్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా. ఈ విధంగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది పైపింగ్ వేయడం. ఓకే, మీరు ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇలా ప్రాక్టీస్ చేశారు అంటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకుందాం. అయితే ఈ షోల్డర్ ఏంటి అంటే మనం ఈ విధంగా ఈ విధంగా సెట్ చేసుకొని షోల్డర్ అనేది జాయింట్ చేసుకున్నాము అంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా పైపింగ్ వచ్చినప్పుడు ఏంటి అంటే ఆర్మ్ వైపు నుంచి షోల్డర్ నెక్ వైపుకి వేసుకుంటే సెట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను నెక్ వైపు నుంచి షోల్డర్ వైపుకి వేసాను కదా, ఆర్మ్ వైపుకి వేసాను కదా, ఇది సరిగ్గా సెట్ అవ్వదు అనమాట.
వచ్చిండు కానీ మళ్ళా అన్నం తిని పోయిండు, ఎంబడి నీళ్ళు కడతా అని పోయిండు తోటకు.
నేను ఒకసారి ఇలా కూడా వేసి చూపిద్దామని చెప్పేసి వేసాను. మనం షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకి వేసిందేమో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, కానీ ఇప్పుడు పైపింగ్ వేసిన వాటికి షోల్డర్ వైపు నుంచి వేస్తాం కదా, అవి కరెక్ట్గా సెట్ అవ్వ సెట్ అవ్వవు అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా ఒక లాక్ వేసుకుందాం. ఇక్కడ బ్యాక్ సైడ్ కనుక్కొని ఇలా కొంచెం రఫ్ చేసుకుంటే అక్కడ లాక్ పడిపోతుంది, అది రాదనమాట, ఇక కదలకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, హెచ్చు తగ్గు వస్తుంది కొంచెం, చూసారు కదా, ఇక్కడ కొద్దిగా అంత హెచ్చు తగ్గు అనేది వస్తుంది ఈ విధంగా. ఇక్కడ కూడా లాక్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి షోల్డర్ జాయింట్ అయిపోయింది కదా, హ్యాండ్ అనేది జాయింట్ చేసుకుందాం. మీకు హ్యాండ్ జాయింట్ చేయడం ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ మనం సీదా ఉల్టా చూసుకోవాలి, ఫ్రంట్ ఎటు సైడ్ వచ్చింది, బ్యాక్ ఎటు సైడ్ వచ్చింది, రాంగ్ సైడ్ ఎటు ఉంది, రైట్ సైడ్ ఎటు ఉంది అని చెప్పేసి చూసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్టే వాటికి ఘాట్లు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా తెలిసిపోతుంది అనమాట, ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ అని చెప్పేసి. ఇక్కడ మనకు ప్రిన్సెస్ కట్కి కూడా అంతే కదా, తెలిసిపోతుంది కదా, ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ అని. అలా చూసుకొని మనం హ్యాండ్స్ అనేది వేయాలి. ఒకవేళ మనం చూసుకోకుండా డైరెక్ట్ వేసేసాము అంటే ఇంకా అసలు బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది, మళ్ళీ విప్పి కుట్టాల్సి వస్తుంది. కాబట్టి ముందే చూసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ మనం ఘాట్ పెట్టుకున్న దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ పోవాలి నీట్గా. ఇలా ఏ పీస్ని కూడా లాగొద్దు, లాగారు అంటే మనకు పీస్ అనేది కొంచెం ఎక్కువైపోతుంది అలా, అందుకని లాగకుండా స్టిచ్ అనేది వేసుకుంటే మీకు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వేసాం కదా, దీన్ని టర్న్ చేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా సదురుకుంటూ నీట్గా క్లాత్ని కొంచెం కొంచెంగా మూవ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకు జూమ్ చేస్తూ మరీ చూపిస్తున్నానండి.
నవ్వాల్సినప్పుడు అయిపోయింది ఇది.
ఓకే, ఇప్పుడు దీనిపైనుంచి డబల్ కుట్టు రానివ్వాలి.
తలకాయ చెయ్యి. ఉందా?
ఈ విధంగా పైనుంచి ఒక డబల్ కుట్టు అనేది వేసేయాలి.
చెయ్యి కాదు, చెవు దగ్గర వస్తుంది, చెవు కానుకుంటే.
ఓకే, ఇలా అనుకుంటూ పాదం ఖర్చుతో మనం ఇందాక వచ్చింది కరెక్ట్గా వచ్చిందా లేదా అని సెట్ చేసుకుంటూ పాదం ఖర్చుతో డబల్ కుట్టు అనేది వేసాము అంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ని సెట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా వేసేసి ఓవర్లాక్ చేసుకుంటే సెట్ అవుతుంది.
మళ్ళీ సగం
మనకు బ్లౌజ్ నీట్గా ఉంటుంది కదా ఓవర్లాక్ చేసుకుంటే. ఓవర్లాక్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఉన్న వాళ్ళు చేసుకోండి, లేని వాళ్ళు వదిలేసేయండి. ఇప్పుడు దీనికి సైడ్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేయాలంటే ఫస్ట్ మనకు హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టుకొని మనకి ఏమన్నా హెచ్చు తగ్గులు వస్తున్నాయా, నడుము దగ్గర కానీ ఎక్కడన్నా హెచ్చు తగ్గులు వస్తున్నాయా అని టెస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే ఏంటి అంటే కొంచెం ఏమన్నా ఎక్కువ వస్తుంది అంటే మనం ఇలా హ్యాండ్ దగ్గర వేసుకోవచ్చు. అదే మనకు షేప్ పట్టి వచ్చింది అనుకోండి, షేప్ పట్టి దగ్గర సెట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ బ్లౌజ్కి షేప్ పట్టి ఉండదు కాబట్టి చంక దగ్గర ఒక కుట్టు అనేది పడుతుంది అనమాట. ఈ విధంగా వేసుకొని మనకు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది అని చూసుకోవాలన్నమాట. అయితే నాకు ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్ లూజు పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు ఇంచులకు మార్కింగ్ వేసుకొని పదమూడు ఇంచులకు మార్కింగ్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ లాక్ చేసుకోవాలి. తర్వాత మొత్తం మనం మార్కింగ్ వేసుకున్న విధంగా ఒకటిన్నర ఖర్చు వదిలేసి ఒకటిన్నర ఖర్చు వదిలేసి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు కుట్లు ఇలా వచ్చే విధంగా సెట్ చేసుకుంటూ వేయాలన్నమాట. చివరి వరకు కూడా అంతే వేసేసి లాక్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకొని మళ్ళీ దీనిపై నుంచి దీని పక్క నుంచి ఎక్స్ట్రా ఇంకా రెండు కుట్లు అంటే టోటల్గా మొత్తం మూడు కుట్లు వచ్చే విధంగా వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ కుట్లు వేసుకుంటే కూడా బ్లౌజ్ చూడడానికి బాగోదండి. మీరు కూడా కస్టమర్స్కి ఎవరికైనా చెప్పండి, నాలుగైదు కుట్లు వేయమంటే బాగోదు, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగోదు అని చెప్పేసి మూడు కుట్లు వేస్తే సరిపోతుందండి. ఓకేనా? ఈ విధంగా మూడు కుట్లు వేసుకున్నారంటే ఇటు సైడ్ కూడా ఒక సైడ్ అయిపోయింది కదా, రెండో వైపు కూడా సైడ్ జాయింట్ అదే విధంగా చేసుకున్నారంటే అయిపోతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ డ్రాప్కి నేను ఇక్కడ ఇక్కడ ఇవి డోరీస్ అనేవి సెట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా డోరీస్ అనేవి నార్మల్గా చాలా సింపుల్గా ఇలా స్క్వేర్ లాగా కట్ చేసుకొని మధ్యలో ఇలా ఫోల్డింగ్ చేసుకొని డోరీ డోరీని ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇక్కడికి నాట్ వేసుకోవాలన్నమాట. అక్కడ ఒక నాట్ వేసుకొని ఇలా క్రాస్గా ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే మనకు డోరీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసుకొని దాన్ని టర్న్ చేయడమే. ఇంకా చూసారు కదా, అది కూడా ఇంకొకటి కూడా ఇదే విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా డోరీ సెట్ పెట్టేసి మళ్ళీ దానిపైనుంచి క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే మనకి ఇది డోరీస్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. క్లాత్తో ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసుకొని దాన్ని రివర్స్ తీసేస్తే మనకు డోరీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి జాయిన్ చేసుకున్నాము అంటే మనకు ఇక్కడ టై చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇక్కడ డోరీస్ కానీ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక బటన్ లాంటిదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే డోరీ పెడుతున్నాను. ఈ విధంగా డోరీ పెట్టేసి మిషన్తోనైతే మిషన్తో, లేదంటే హ్యాండ్తో కూడా స్టిచ్చింగ్ చేయవచ్చు. నేనైతే ఇక్కడ మిషన్తోనే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అక్కడ ఏం లేదండి, డోరీ వచ్చినప్పుడు కొంచెం ఇలా రఫ్ చేయాలన్నమాట. అలా రఫ్ చేస్తే మనకు అక్కడ గట్టిగా ఉంటుంది, ఇంకా అది లాగినా సరే ఊడి రాదనమాట. ఓకేనా, ఈ విధంగా డోరీస్ అనేవి స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఒకసారి చూడండి, మొత్తం టోటల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇదండ ఇదనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకు ఆర్మ్ లూజ్ దగ్గర ఆర్మ్ దగ్గర తెలిసిపోతుంది అనమాట బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అంటే. ఆర్మ్ దగ్గర ప్లస్ సింబల్ వచ్చింది అంటే మనకు బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిపోయినట్టే. అది ఒకసారి చూడండి, ఒకసారి చెక్ చేస్తాను నేను. ఆర్మ్ దగ్గర ప్లస్ సింబల్ వచ్చిందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఫస్ట్ చూసుకుంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. చూడండి, ఇప్పుడు డ్రాప్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.